Postpartum డిప్రెషన్ అంటే ఏంటంటే, మనం ప్రెగ్నెన్సీ వస్తుంది కదా, డెలివరీ అయిపోయిన తర్వాత లేకపోతే మిస్క్యారేజ్ అయిన తర్వాత ఫీమేల్ కొంచెం డిప్రెసివ్ సిమ్టమ్స్ని చూపిస్తూ ఉంటుందన్నమాట. బిగ్గెస్ట్ చేంజ్ కదా డెలివరీ అయినా మిస్క్యారేజ్ అయినా, ఆ బిగ్గెస్ట్ చేంజ్ని తట్టుకోలేక తన హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల, తన ఫిజికల్ స్ట్రెంగ్త్ వల్ల, తన మానసిక ఒత్తిడి వల్ల తను డిప్రెసివ్ సిమ్టమ్స్ చూపిస్తూ ఉంటుంది. ఇది ఒక్కొక్కల్లో సివియారిటీ అనేది ఇంక్రీజ్ అవ్వచ్చు, డిక్రీజ్ అవ్వచ్చు. సో ఇటువంటి కండిషన్లో ఆ అమ్మాయిని ఇంకొక బ్లాక్ మ్యాజిక్ చేసే పర్సన్ దగ్గరికి తీసుకొని వెళ్తే కొరడా తీసుకొని ఆ అమ్మాయిని ఇష్టం వచ్చినట్టు కొట్టాడంట. దాని తర్వాత ఆ అమ్మాయి వారం రోజుల పాటు ఒళ్ళంతా కమిలిపోయి నొప్పులతో ఇబ్బంది పడ్డది. ఆల్రెడీ మానసిక ఒత్తిడితో అమ్మాయి ఇబ్బంది పడుతున్నప్పుడు ఇటువంటి రిచువల్స్ పర్ఫామ్ చేయటం వల్ల ఇంకా ఎక్కువ అవుతుంది తప్ప ఇది ఎటువంటి హెల్ప్ చేయదు. మీకు గుండె నొప్పి వచ్చినప్పుడు హాస్పిటల్కి ఎలా వెళ్తున్నారో, మీకు జ్వరం వచ్చినప్పుడు టెస్టులు ఎలా చేయించుకుంటున్నారో, మనసులో బాధ ఉన్నప్పుడు మీరు మానసికంగా ఎక్కువ ఆలోచించలేకపోతున్నప్పుడు, విపరీతంగా ఒత్తిడి కలిగినప్పుడు దయచేసి మెంటల్ హెల్త్ సపోర్ట్ని అయితే తీసుకోండి.